ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 32 నుంచి 35 అధ్యాయాల వరకు మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మొత్తము 9వ స్కందంలోని 47వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. యమధర్మరాజు నరకముల గురించి ఇంకా సావిత్రితో చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. యమరాజు సావిత్రితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇంతవరకు నీకు బ్రహ్మహత్య, గోహత్య పాపములచే వచ్చే కృత్యముల గురించి చెప్పాను. ఇప్పుడు అధిదేశము యొక్క గోహత్యను గురించి చెప్తాను. ఎవరైనను ఆవును చంపుచున్నచో దానిని చూసి నివారించని వాడు గోహత్య చేసినవాడవుతాడు. కర్రలతో గోవులను కొట్టు మూర్ఘుడు, ఎద్దు మీద కూర్చొనినవాడు ప్రతిదినము గోవును వధించిన వాని పాపమున పోతాడు. గోవులకు ఎంగిలిని తినిపించువాడు, ఎద్దు మీద కూర్చొనిన వాని అన్నమును తినినవాడు నిశ్చితముగా గోహత్య పాపి అవుతాడు. కాలితో అగ్నిని తగిలినవాడు, గోవులను కాలితో తన్నువాడు, స్నానము చేయకుండా పాదప్రక్షాళన చేయకుండా దైవమందిరమునకు వెళ్ళువాడు గోహత్య పాతకి అవుతాడు. పిరికివాని అన్నమును తిను బ్రాహ్మణునికి, సంధ్యావందనము చెయ్యని వానికి గోహత్యా పాతకముంటుంది. తన స్వామి యందు లేక దైవమునందు భేదబుద్ధిని ప్రదర్శించి కఠిన వచనములతో భర్త హృదయమును గాయపరిచిన స్త్రీకి తప్పక గోహత్యా పాపం అంటుతుంది. గోవులు సంచరించు మార్గమును గాని, చెరువును గాని, దుర్గమును గాని దున్ని దాని యందు ధాన్యమును నాటువాడు గోహత్యా పాప భాగస్వామి అవుతాడు. రాజకీయ ఉపద్రవము వచ్చినప్పుడు దైవీ ప్రకోప సమయమున యజమాని ప్రయత్నించి గోవుని రక్షించకపోయినా దానికి దుఃఖమును కలిగించిన మూర్ఘుడగు ఆ మానవునకు గోహత్య తప్పక అంటుకుంటుంది. అతిథులను ఎల్లవేళలా లేదు అని చెప్పువాడు, అసత్యము చెప్పువాడు, ఇతరులను మోసగించువాడు, దేవతలను గురువులను మోసగించువాడు గోహత్య పాపి అవుతాడు. దైవ ప్రతిమను, గురువులను, బ్రాహ్మణులను చూసి సందేహమును వెలిబుచ్చి వారికి నమస్కరించని వానికి గోవును హత్య చేసిన పాపముంటుంది. నమస్కరించిన వానిని క్రోధావేశపరుడై బ్రాహ్మణుడు ఆశీర్వదించనిచో, విద్యనాశించిన వానికి చదువు చెప్పనిచో అట్టివాడు గోహత్యను చేసినవాడవుతాడు. గురువు భార్య, రాజపత్ని, సవతి తల్లి తల్లి, పుత్రిక, కోడలు, అత్త, గర్భవతి అయిన స్త్రీ, వదిన, పతివ్రత, అన్న కుమార్తె, సోదరి, మేనత్త, సోదరి అత్త, శిష్యురాలు, శిష్యుని భార్య, మేనల్లుని భార్య, సోదరుని పుత్రుని యొక్క భార్య, వీరితో కలియరాదని బ్రహ్మ శాసించాడు. వీరిలో ఎవరితోనైనా కామాతిరేకమున కూడిన నీచుడు మాతృగామియగునని, అతడు బ్రహ్మహత్యా పాతకుడని వేదములు చెప్తాయి. అతడిని ఏ సత్కర్మలయందు ఉపయోగించరు, పరిగణించరు. వాడు మహాపాపి అయి అత్యంత దుష్కరమైన కుంభీపాక నరకమున పడతాడు. భద్రురాలా, నేను నరకములను పొందు ప్రాణుల లక్షణములను కొన్ని చెప్పాను. ఈ నరక కుండలములందేగాక ఇతర నరక కుండలములకు వెళ్ళువారిని గురించి చెప్తాను విను. సాధ్వి, వ్యభిచారిణి చేతి అన్నమును తినువాడు, ఆమెను పొందువాడు మరణించిన తరువాత కాలసూత్రమును నరకమునకు పోతాడు. అది ఎంతో దుర్గమమైనది. దీని తరువాత రోగి అవుతాడు. ఒక భర్తను సేవించు స్త్రీ పతివ్రత అనబడుతుంది. ఇద్దరితో ప్రేమ వ్యవహారమును నడిపేది కులట అనబడుతుంది. ముగ్గురితో సంబంధమును కలిగినది దర్శిని అనబడుతుంది. నలుగురి చెంతకు వెళ్ళుదానిని పుంశ్చలి అని చెప్తారు. ఐదుగురు పురుషులతో ఉండు స్త్రీని వేశ్య అంటారు. ఆరుగురితో ఉండుదానిని పుంగి అంటారు. దీనికంటే ఎక్కువ అనగా 7, 8 ఇంకనూ ఎక్కువ పురుషుల దగ్గరకు వెళ్ళు దానిని మహావేశ్య అంటారు. కులట, దర్శిని, పుంశ్చలి, పుంగి, వేశ్య, మహావేశ్యలను కూడు ద్విజుడు మత్స్యోదమను పేరుగల నరకమున పడిపోతాడు. ఇది నిశ్చయము. కులటను కూడినవాడు 100 సంవత్సరముల వరకు, దర్శినితో కామసంబంధములు కలిగినవాడు 400 సంవత్సరముల వరకు, పుంశ్చలిని పొందినవాడు 600 సంవత్సరముల వరకు, వేశ్య చెంతకు వెళ్ళినవాడు 800 సంవత్సరముల వరకు, పుంగితో సంగమించువాడు 100 సంవత్సరముల వరకు, మహావేశ్య చెంతకు వెళ్ళిన కాముకుడు దీనికంటే 2 రెట్లు ఎక్కువ సంవత్సరముల వరకు మత్స్యోదకమను నరకమున నివసిస్తాడు. యమదూతలు వీరిని కొడుతూ ఉంటారు. తరువాత కులటను పొందినవాడు తిత్తిరపక్షిగా, దర్శినిని పొందినవాడు కాకిగా, పుంశ్చలిని అనుభవించువాడు కోకిలగా, వేశ్యను పొందినవాడు నక్కగా, పుంగి స్త్రీని పొందినవాడు పందిగా, మహావేశ్య చెంతకు వెళ్ళినవాడు బూరుగు చెట్టుగా 7 జన్మల వరకు వారు తమ తమ పాప ఫలములను అనుభవిస్తూ ఉంటారు. జ్ఞానహీనులైన మానవుడు సూర్యగ్రహణ లేక చంద్రగ్రహణ సమయమందు భోజనము చేసినచో అరుంతుదమను పేరుగల నరకమున పడతాడు. వాడు ఎన్ని అన్నపు మెతుకులను తిన్నాడో అన్ని సంవత్సరములు ఆ నరకమున నివసిస్తాడు. తరువాత ఉదర రోగముతో బాధపడుతూ మానవుడుగా జన్మిస్తాడు. తరువాత గుల్మ రోగిగా, కుంటిగా, పండ్లు లేనివాడిగా జన్మించి వృద్ధుడవుతాడు. ఒకరికి తన కుమార్తె నిచ్చెదనని మాట ఇచ్చి ఇంకొకరితో వివాహము జరిపించినచో అట్టివాడు పాంసుకుండమను నరకమునకు వెళతాడు. అతడు దానినే తినుతుంటాడు. సాధ్వి, వరునితో ద్రవ్యము తీసుకొని వ్యక్తి పాంసువేష్టమను నరకమునకు పోతాడు. నిదురించటానికి అతనికి బాణములతో ఏర్పరిచిన శయ్య లభిస్తుంది. నా దూతల దెబ్బలు తినవలసి వస్తుంది. కుతర్కములు చేసి బ్రాహ్మణుల నోరు ముయించువాడు, బ్రాహ్మణులను భయముతో వణికించువాడు ప్రకంపమను పేరుగల నరకమున పడతాడు. స్త్రీ కోపముతో రోషముతో తన భర్తను చూసి కటువచనములు పలికినచో ఆమె ఉల్కాముఖమను నరకమున పడుతుంది. నా దూతలు బెత్తములతో ఆమె తల మీద కొడుతూ ఉంటారు. తరువాత మనుష్యయోనియందు జన్మించి ఆమె విధవయై రోగగ్రస్తురాలవుతుంది. వేశ్య వేదన కుండమున, పుంగి దండతాడన కుండమున, మహావేశ్య జలరంధ్ర కుండమున, కులట దేహ చూర్ణ కుండమున, స్వైరిణి దలన కుండమున, దర్శిని సోణకుండమున యాతనలు అనుభవిస్తూ ఉంటారు. నా దూతలు వారిని కొడుతూ ఉంటారు. ఈ పాపులైన స్త్రీలు మలమూత్రాది అపవిత్ర వస్తువులను తింటూ నిరంతరము కష్టములను అనుభవిస్తారు. చేత తులసిని పట్టుకొని చేసిన ప్రతిజ్ఞను పాలించనివాడు, అసత్య ప్రతిజ్ఞను చేసినవాడు జ్వాలాముఖమను పేరుగల నరకమున పడతాడు. చేతిలో గంగాజలమును అలాగే సాలగ్రామ ప్రతిమను చేతపట్టుకొని ప్రతిజ్ఞ చేసి దానిని పాటించని వాడు కూడా జ్వాలాముఖమునందే పడతాడు. దక్షిణ హస్తమునెత్తి ప్రతిజ్ఞ చేసినవాడు దైవ మందిరమునకు వెళ్ళి ఆవుల మీద గోవుల మీద ప్రతిజ్ఞ చేసి వాటిని పాలించనిచో అట్టి వానికి కూడా జ్వాలాముఖమను పేరుగల నరకము ప్రాప్తిస్తుంది. మిత్రద్రోహి, చేసిన మేలు మరుచువాడు, విశ్వాసఘాతకుడు, అసత్యపు సాక్ష్యము చెప్పువాడు వీరందరూ కూడా జ్వాలాముఖ నరకమున స్థానమును పొందుతారు. అక్కడ వారికి మండుచున్న అగ్ని తినడానికి లభిస్తుంది. నా దూతలు వారిని పీడిస్తూ ఉంటారు. దీని తరువాత వారు 7 జన్మల వరకు చండాలులవుతారు. గంగాజలమును చేతపట్టి ప్రతిజ్ఞ చేసి దానిని అమలు పరచనివాడు 5 జన్మల వరకు మ్లేచ్ఛుడుగా జన్మిస్తాడు. దేవి, సాలగ్రామము మీద ప్రతిజ్ఞ చేసి దానిని పాటించని వాడు 7 జన్మల వరకు మలమునందలి పురుగవుతాడు. ధారాళముగా ఇచ్చెదనని అసత్యపు ప్రతిజ్ఞ చేయువాడు 7 జన్మల వరకు సర్పమవుతాడు.
దీని తరువాత బ్రాహ్మణేతరులకు పుట్టి శుద్ధుడవుతాడు. దైవ మందిరమునకు వెళ్ళి అసత్యములను పలుకువాడు 7 జన్మలు పూజారిగా పుడతాడు. బ్రాహ్మణాదుల ఎదుట ప్రతిజ్ఞ చేసి దానిని నిలబెట్టుకొనని వాడు పులిజాతి యందు పుడతాడు. తరువాత 3 జన్మలు మూగవాడుగా చెవిటి మానవునిగా పుడతాడు. మిత్రద్రోహము చేసినవాడు ముంగిస అవుతాడు. కృతజ్ఞుడు విశ్వాసఘాతకుడు వ్యాఘ్యమవుతాడు. తప్పుడు సాక్ష్యము చెప్పువాడు కప్ప అవుతాడు. ఈ పైన చెప్పిన పాపులు తమ ముందటి 7 తరములు వెనుకటి 7 తరముల వారిని కూడా నరకమున పడవేస్తారు. మూర్ఘత కారణమున తాము చెయ్యవలసిన నిత్యకర్మలు చేయక వేదవచనములను నమ్మక వాటిని అపహసించుచు కపటముగా వ్యవహరించువారు వ్రతములు ఉపవాసములు ఆచరించని వాడు ఉత్తమమైన సద్వాక్యములను నిందించు బ్రాహ్మణుడు ధూమ్రకుండమను నరకమున నివసిస్తాడు. అతడు అక్కడ 100 ఏండ్లు పొగను ఆహారముగా పీలుస్తూ బ్రతకవలసి వస్తుంది. తరువాత క్రమముగా చేప మొదలగు నానా విధములైన జలచర యోనులయందు పుడతాడు. దేవ బ్రాహ్మణ ధనమును అపహరించువాడు పొగతో నిండిన అంధకారమునందు ధూమ్రాంధమను పేరుగల నరకమున పడిపోతాడు. పొగ వలన వానికి అనేక కష్టముల పాలు కావలసి వస్తుంది. ధూమ్రమే వానికి ఆహారముగా లభిస్తుంది. ఈ విధముగా యాతనలను అనుభవిస్తూ వారచట కాలము గడుపుతారు. తరువాత 7 జన్మల వరకు ఎలుకలుగా పుడతారు. దాని తరువాత నానావిధ పక్షులుగా, చెట్లుగా, పురుగులుగా, పశువులుగా జన్మించి తరువాత శుద్ధులవుతారు. పతివ్రత శిరోమణి, ఇవన్నీ కూడా ప్రసిద్ధి చెందిన నరకకుండములు. వీటిని నీకు చెప్పాను. ఇవే కాక అప్రసిద్ధములైనవి చిన్న చిన్న నరకములను కూడా లెక్కించాలి. దుష్కర్మల ఫలితములను అనుభవించు పాపులచే ఈ నరకములు మూలమూలలా నిండి ఉన్నాయి. కర్మఫలమును అనుభవించటానికి ప్రాణి నానా విధ యోనులందు తిరుగుతూ ఉంటాడు. దీనిని ఎంతవరకు చెప్పగలము? 32 నుంచి 35 అధ్యాయములు సమాప్తము. 36, 37 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.